Sangareddy B S N L అభివృద్ధికి ఉద్యోగులు కృషి చేసి లాభాల బాట పట్టించాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. శనివారం జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో అడ్వైజరీ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వచ్చిన రఘునందన్ రావు మాట్లాడుతూ బీఎస్ఎన్ఎల్ సేవలు గ్రామీణ ప్రాంతాలకు విస్తరించడంతో పాటు మెరుగైన సిగ్నలింగ్ వ్యవస్థను అందించాలని సూచించారు. దేశంలో బీఎస్ఎన్ఎల్ బంద్ చేసే స్థాయికి చేరుకుంటే ప్రధాని నరేంద్ర మోదీ ఆదుకున్నారన్నారు. అన్ని నెట్వర్క్ వ్యవస్థలు ఫైవ్ జీలోకి వచ్చి సిక్స్ జీ వైపు అడుగులు వేస్తుంటే బీఎస్ఎన్ఎల్ మాత్రం ఇంకా ఫోర్ జీలోనే ఉందని, ఫైవ్ జీగా అప్గ్రేడ్ కావాలని సూచించారు. వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తే బీఎస్ఎన్ఎల్కు కస్టమర్లు పెరిగి అభివృద్ధి బాటలోకి వస్తుందని, బీఎస్ఎన్ఎల్ మాత్రం ఇంకా ఫోర్ జీలోనే ఉందని, ఫైవ్ జీగా అప్గ్రేడ్ కావాలని సూచించారు. వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తే బీఎస్ఎన్ఎల్కు కస్టమర్లు పెరిగి అభివృద్ధి బాటలోకి వస్తుందని ఉద్యోగులకు సూచించారు. అందరూ కష్టపడాలని, మెరుగైన నెట్వర్క్స్ అందించేందుకు తోడ్పాటు అందిస్తూ సంస్థను కాపాడుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో B S N L G M Rajeshwari, A G M Sivaprasad, Venkateswara Reddy, Kumar, advisory board committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యుయెన్సీ అన్ని కంబైన్డ్ ఉమ్మడి జిల్లా మెర్జ్ చేశారు బిఎస్ఎన్ఎల్లో. ఇంతకుముందు వేరే వేరే ఏరియాస్. ఆ జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ మీటింగ్ సందర్భంగా బిఎస్ఎన్ఎల్ ఫ్యామిలీ తరఫున మరి ఒక్కసారి అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాము. గట్టిగా చెప్పండి.
స్వచ్ఛ భారత్ అని చెప్తాం, మనమే ప్లాస్టిక్ వాడుతా ఉన్నాం. ఇది వెరీ బ్యాడ్ హ్యాబిట్ అది. So no plastic, no bouquets, no shawls, nothing.
అన్నది.
మీరు ఏమైనా ఇస్తే పుస్తకాలు ఇవ్వండి. దయచేసి వెనకకు రండి, ఒక గ్రూప్ ఫోటో.
ఎందుకంటే ముఖ్యంగా
అవునా అవునా
ఆత్మనిర్భర్ భారత్ సందర్భంగా బిఎస్ఎన్ఎల్ మనది.
మనది
అందుకే దానికి how is going to strength, మన ప్రత్యేకంగా మా ఉమ్మడి మెదక్ జిల్లా కానివ్వండి, ఇక మా మహబూబ్నగర్ జిల్లాకు వచ్చే నిధులకు ప్రాపర్ వేగా యూటిలైజ్ చేసి చాలా మంచి కార్యక్రమాలు ఉన్నాయండి. లేదనేది కాదు, మీరు చూస్తూ ఉంటే ఆ, దానికి మనం అందరం కూడా ఆ, ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ మీటింగ్ రావడం వల్ల మాకు అవగాహన వస్తుంది. అది.
ఉంటుంది. అది స్వపక్షం విపక్షం అనే తేడా లేకుండా అందరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటాను. దయచేసి ఎవరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. అంటే పని విషయంలో సీరియస్గా తీసుకోవాలి, వ్యక్తులని వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేయడం అనేది నా ఉద్దేశం కాదు. కాకపోతే సంస్థ పనితీరు లోపల అందరూ కూడా బాగా పనిచేయాలి, సంస్థ బాగుంటే మనందరం బాగుంటాం అనేటువంటి ఉద్దేశంతో పనిచేయాలనేది మాత్రమే నా లక్ష్యంగా ఉంటుంది. నెగ్లిజెన్స్ అనేదాన్ని, ఇండిసిప్లిన్ అనేదాన్ని, సమయపాలన లేకపోవడాన్ని నేను కొంచెం ఇష్టపడను. కానీ ఈరోజు ముందుగా ఈ సమావేశానికి ఆలస్యంగా వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మన్నించమని అడుగుతా ఉన్నాను. కారణం, బీహెచ్ఈఎల్ నుంచి సంగారెడ్డి వరకు కొత్తగా అవుతున్నటువంటి జాతీయ రహదారి విస్తరణ పనుల్లో భాగంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ కొత్తగా రోడ్డు వేస్తున్న కారణం చేత ట్రాఫిక్ నిలిచిపోవడం వల్ల ఆలస్యంగా వచ్చినాను. మళ్ళీ మీటింగ్ పది నిమిషాలు ముందే ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వ రంగ సంస్థలన్నా ప్రభుత్వ రంగాన్ని సరిగా రిసీవ్ చేసుకోరని, వీళ్ళ తర్వాత పుట్టినటువంటి చిన్న చిన్న సంస్థలు వీళ్ళకంటే ఎక్కువగా ఎదుగుతున్నాయని, ప్రైవేట్ టెలిఫోన్ రంగంలో బాగుపడడానికి పరోక్షంగా మన బిఎస్ఎన్ఎల్ అధికారులే ఇతోధికంగా సహాయం చేసినారనేటువంటి కొన్ని చెడ్డ పేర్లు ఉండే వాటిని అన్ని వాటిని అన్నింటినీ అధిగమించి, కుంభకోణాలన్నింటినీ అధిగమించి తిరిగి బిఎస్ఎన్ఎల్ లాభాల్లోకి లాభాల బాటలోకి రావడం వెనకాల సంస్థ ఉద్యోగుల కృషి ఉందని చెప్పడం లోపల నేను నిర్మోహమాటంగా మాట్లాడతాను. కాబట్టి మీ అందరి కృషి, మీ అందరి సహకారం వల్లనే మళ్ళీ బిఎస్ఎన్ఎల్ లాభాల బాట పట్టింది. సో నష్టాల్లో కూరుకుపోతున్నప్పుడు, టెలికాం కుంభకోణాలు ఈ దేశంలో జరుగుతున్నప్పుడు మీ పోతాయని మీరు ఎంత మానసిక సంఘర్షణకు గురైనరో మీకు అందరు గుర్తుండే ఉంటుంది. అందుకని దయించి మనం చేసేటువంటి ఏ రంగంలో బిఎస్ఎన్ఎల్ తీసుకుంటే సరిగా సిగ్నల్ రాదని, బిఎస్ఎన్ఎల్ తీసుకుంటే ఊర్లలో ఫోన్లు పనిచేస్తలేవని, బిఎస్ఎన్ఎల్లో ఏదైనా కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరని, ఇట్లా రకరకాలైనటువంటి అపప్రదాల్ని దాటి మీరందరూ కోట్లాది మంది బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు ఒక పట్టుదలతోటి పనిచేసిండ్రు కాబట్టి ప్రైవేట్ కాంపిటేటివ్ సంస్థలతో పోటీగా మళ్ళీ లాభాల బాటలోకి దీన్ని తీసుకొచ్చిండ్రు. దాని వెనకాల భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి కృషి, పట్టుదల, ఒక గొప్ప నాయకత్వం ఉంది. ఆ నాయకత్వంలో మీరు మేము అందరం కలిసి బిఎస్ఎన్ఎల్ అనే సంస్థ తిరిగి లాభాల బాటలోకి వచ్చిన ఈ సంస్థని ఇంకా మెరుగైన సేవల్ని వినియోగదారులకు అందించేందుకు మీరు అందరూ కూడా పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
ఇంత పెద్ద బిల్డింగ్స్ ఉండయి, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, ఇన్ని గొప్ప ఫెసిలిటీస్ ఉండయి, చిన్న చిన్న డబ్బాల్లో ఇట్లాంటి దాంట్లో నాలుగు ప్రైవేట్ టెలికాం కంపెనీల ఆఫీసులు నడుస్తూ ఉంటాయి. But they are doing well. మనకి ఇంత పెద్ద ఏంటంటే మనం మనం చేయాల్సిన పని తప్ప మిగతా అన్ని పనులు చేస్తాం, సంస్థ పని తప్ప మిగతా అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. దానివల్ల సంస్థ నష్టాలకు పోతుంది. పోయిన తర్వాత ఎవరిని తిడతారు అల్టిమేట్గా అంటే మళ్ళీ ప్రభుత్వాన్ని, రాజకీయ నాయకులనే తిడతారు. రాజకీయ నాయకులు చేయడం వల్లనే మా సంస్థకు నష్టం వచ్చిందని. My sincere appeal to all the government employees is, మనకు హక్కులు ఉన్నాయి, మన సంఘాలు ఉన్నాయి, మన నీట్గా పనిచేస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం రావడం అనేది ప్రతి మనిషి జీవితం లోపల ఒక గొప్ప ఆశ, ఆకాంక్ష. రాకంటే ముందు మన అనేక రకాలైనటువంటి కష్ట ప్రభుత్వ రంగ సంస్థ వెనక్కిపోతుంది అని అంటే దాన్ని అనేక రకాలుగా బురద జల్లేటువంటి వాళ్ళు, ప్రైవేట్ సంస్థలకి తోడ్పాటు అందించేటువంటి కార్పొరేట్ శక్తులు చాలా మంది ఉంటారు. మీరు ఒక్కరి వల్లనే జరిగింది సంగారెడ్డి బిఎస్ఎన్ఎల్ అని అనుకోకండి దయచేసి. మార్పు అనేది ఒకరితోటే మొదలు కావాలి, ఒకరి దగ్గర నుంచే మార్పు మొదలవుతుంది. ఆ ఒక్కరు గట్టిగా పనిచేస్తే మిగతా వాళ్ళు కూడా కొంచెం మార్పు ద్వారా మంచిగా పనిచేస్తారనేది నేను మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీకున్నంత సంఖ్యాబలం, మీకున్నంత నెట్వర్క్, మీకున్నంత యూనిటీ ఇతర ఎవరికి ఏ సంస్థ కూడా లేదు. కాబట్టి కంప్లైంట్ అడ్రస్ రీడ్రెసల్ సిస్టమ్ లోపల మీరు కొంచెం యాక్టివ్ ఉండాలనేది నా విజ్ఞప్తి. నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు ఒక రిలయన్స్, ఒక బిఎస్ఎన్ఎల్ రెండు తీసుకున్నాను. తర్వాత రిలయన్స్ కంటిన్యూ అవుతుంది కానీ బిఎస్ఎన్ఎల్ కంటిన్యూ అవుతలేదు. తర్వాత నేను కొంతకాలం ఎయిర్టెల్ షిఫ్ట్ అయినాను. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం రిలయన్స్ షిఫ్ట్ అయినాను. రిలయన్స్ నెంబర్ మాత్రం అట్లే continue. I'm not using B S N L. Problem ఏంటంటే కొన్ని ఊర్లలోకి వస్తే నెట్వర్క్ సరిగా ఉండదు, టవర్ సరిగా ఉండవు. చాలా తర్వాత సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి చిన్న సంస్థలు టవర్లను విస్తరిస్తాయి, నెట్వర్క్ను ఉండాల్సిన మనం జీలు ఫోర్ జీలతోనే ఉంటాం. ప్రపంచం అంతా ఫైవ్ జీ దాటుకుంటూ పోతా ఉంటే మనం ఇంకా ఫోర్ జీ టవర్లు వేద్దామా, ఎప్పుడు వేద్దాం, ఏం చేద్దాం, టెండర్లు పిలుద్దామా, ఆ టెండర్ ప్రాసెస్ లోపల మనోళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, ఇట్లాంటి దురదృష్టకరమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని my sincere appeal, నేను ఈడ మాట్లాడినా ఇట్లా ఉండాలనేది ఆలోచించాలి. అంతేగాని కూర్చున్న చెట్టు కొమ్మని నరుక్కోవాలనేటువంటి ఆలోచన చేసిండ్రు అనుకోండి, దానివల్ల చాలా నష్టాలు వస్తాయి. కాబట్టి దయచేసి you're all well seniors and well versed with the subject. బాగా తెలిసిన వాళ్ళు, విజ్ఞులు, మేధావులు, అనేక కష్టాలు పడి ఈ ఉద్యోగంలో ఈ స్థాయికి వచ్చిన వాళ్ళు, కాబట్టి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినారు. వాళ్ళకి ఆ ఊర్లో బిఎస్ఎన్ఎల్ పనిచేస్తుందా పనిచేస్తలేదా, నెట్వర్క్ ఎట్లుంది, ల్యాండ్ లైన్ ఫోన్ తీసుకుంటే కూర్చున్న చెట్టు కొమ్మని నరుక్కోవడం వల్ల ఫలితం ఉండదు. సంస్థ మూతపడిన తర్వాత మీరు ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని హర్తాలు చేసినా, ఎన్ని రాస్తారోకలు చేసినా ఫలితం ఉండదు. అందుకనే ఊర్లలో ఒక నానుడు చెప్తారు పెద్దలు, వారు చెప్పాలి అట్లాంటి సీనియర్ ప్రైవేట్ సంస్థలు ఎంకరేజ్ చేసి ప్రైవేట్లకు మన ఉద్యోగాలకి పోడు కాదు. మనం ఉన్నటువంటి సప్పుడు కొన్ని టవర్స్ తక్కువ ఉన్నాయనేది బేసికల్గా వస్తున్నటువంటి ప్రాబ్లం. కొన్ని ప్రాంతాలకు పోయినప్పుడు ఇప్పుడు మనం నేను లా అండ్ జస్టిస్ కమిటీ లోపల సభ్యుని. ఉదాహరణకి తిరుగుతూ తిరుగుతూ కేరళకు పోయినాం, సముద్ర తీర ప్రాంతాలకు పోయినాం. అక్కడ ఏ నెట్వర్క్ పనిచేస్తలేదు, ఒక బిఎస్ఎన్ఎల్ పనిచేస్తుంది. I can appreciate you. మిగతా ప్రైవేట్ నెట్వర్క్లు ఏవి కూడా కేరళ కొచ్చిన్లో పోయినాం మేము, సముద్ర ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి ఒక హోటల్లో ఉన్నాం, ఏ సెల్ ఫోన్ కూడా పనిచేయలేదు. ఆ తర్వాత మూడో రోజు తర్వాత కేరళ బెంగళూరు తర్వాత మేము లక్షద్వీప్లు పోయినాం. లక్షద్వీప్లో ఏ సెల్ ఫోన్ పనిచేయలేదు, ఒకటే ఒక సెల్ ఫోన్ పనిచేసింది, అది బిఎస్ఎన్ఎల్ ఒకటే పనిచేసింది.